మహానందీశ్వర స్వామి వారికి నేడు రాత్రి అన్నాభిషేకం. శ్రీశైలం నియోజకవర్గం మహానంది పుణ్యక్షేత్రంలో సోమవారం రాత్రి మహానందీశ్వర స్వామి అమ్మవార్లకు పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. మహానంది పుణ్యక్షేత్రంలో వార్షిక అరుదోత్సవం సందర్భంగా నేడు మహానందీశ్వర స్వామి వారికి అన్నాభిషేకం నిర్వహించబడుతుందని ఆలయ ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. వారు మాట్లాడుతూ ప్రధానంగా నేడు రాత్రి పౌర్ణమి అర్ధ నక్షత్రం కలిసి రావడం చాలా విశేషం. కావున పున్నమి గడియల్లో స్వామివారికి నేడు రాత్రి 9:30 గంటల నుండి 11:30 గంటల వరకు మడితో చేసిన శుద్ధ అన్నంతో అన్నాభిషేకం జరుగుతుందని తెలిపారు. భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరారు.
ఓం నమో మహానందీశ్వరాయ నమః. ఆరుద్ర నక్షత్రమైన స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా సంవత్సరానికి ఒకసారి మా వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున మహానంది క్షేత్రంలో స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం జరుగును. 9:30 గంటలకు ప్రారంభమై 11:30 గంటల వరకు ఈ కార్యక్రమం వైభవంగా చేయాలని ఈ వైదిక కమిటీ కానీ, మా ఆలయ సిబ్బంది కానీ, చైర్మన్ గారు కానీ ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటిగా మహానంది క్షేత్రంలో ఈ రాత్రిపూట 9:30 గంటల నుంచి 11:30 గంటల వరకు మొట్టమొదటిగా ఈ కార్యక్రమము స్టార్ట్ చేయబోతున్నాము. కావున భక్తాదులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఓం నమో మహానందీశ్వరాయ నమః.